అక్రమ గంజాయి రవాణా చేస్తున్న నిందితుల దగ్గర రివాల్వర్లు, పిస్తళ్లు, బుల్లెట్లు ఉండడం కలకలం రేపుతోంది. స్మగ్లింగ్ చేస్తున్న ఈ గ్యాంగ్ వద్ద మారణాయుధాలు ఉండటంతో అధికారులు ఉలిక్కిపడ్డారు. పాల్వంచలో వీరిని పట్టుకున్నారు. ఒడిశా నుండి కేరళకు డీసీఎం వ్యాన్లో తరలిస్తున్న నూట ఆరు కిలోల నిషేధిత గంజాయిని చాకచక్యంగా పట్టుకున్నారు. ఇక కేరళకు చెందిన బిలాల్, తమిళనాడుకు చెందిన శ్యామ్ సుందర్, కాశీనందన్, సంతోష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరొకరు పరారీలో ఉన్నారు. వారి నుంచి డీసీఎం వ్యాన్, ఒక కారు, ఆరు సెల్ ఫోన్లు, ఐదు రివాల్వర్లు, ఒక పిస్తల్, పన్నెండు ఖాళీ మ్యాగజైన్లు, నలభై ఐదు బుల్లెట్లు, ముప్పై ఐదు వేల ఐదు వందల నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
చెక్ చేయగా రెండు కార్లలో కలిపి నూట ఏడు కేజీల మన గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక ముగ్గురు అక్యూజ్ను అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ దగ్గర ఏడు మొబైల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటితో పాటు అందులో మనకు ఒక పిస్టల్, ఐదు రివాల్వర్స్, నలభై బుల్లెట్స్, ఒక పన్నెండు ఎంటీ మ్యాగజైన్స్ ఇవి ఆ కారులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. జేమ్స్ తిరుచి అనే వ్యక్తి ఈ కేసులో పరారులో ఉన్నాడు. ఆయనను అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి త్వరలో ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.